ఒక టైంలో చేసినాం, మూడు నాలుగు నెలల కింద చేసినాం. దాన్ని కూడా మేము జనాలని సారీ కాదు, వాళ్ళ కాలు మొక్కుమన్నా మేము మొక్కుతాం. వాళ్ళకి జీతం ఇయ్యలేవు నువ్వు, మరి నువ్వెక్కడ E nine six media Santosh అని చెప్పి నేను అడుగుతా. కానీ ఎవిడెన్స్ ఉన్నదా అంటే గలీజ్గా బుక్ అయిపోతుంది మరి, పార్ట్ పార్ట్ త్రీ అయిపోతుంది మరి ఈ వీడియో. చూడు, నేను పెద్ద పెద్ద మాటలు మాట్లాడతారా, ఇంకా యాక్సెప్ట్ కూడా చేయలే. ఒకసారి డేట్ జూమ్ చేయి, టూ థౌజండ్ ట్వంటీ త్రీలా.
నువ్వు ఈ బోల్డ్ కంటెంట్ చేస్తేనే మనం పిక్ అవుతాము అనే విషయం నువ్వు చెప్పినావు. నువ్వు అసలు మనిషివా కాదా అనేది కూడా నాకు అస్సలు ఇప్పటికి కూడా అర్థమైతే లేదు. సీరియస్లీ చెప్తున్నా, ఎంత కోపం ఉన్నా సరే ఆడపిల్లని దిగమింగుకొని ఉంటున్నా అన్న నేను ఈరోజు ఇక్కడ. వన్ రూపీ కూడా, సింగిల్ వన్ రూపీ కూడా నువ్వు ఇవ్వలేదు. యూట్యూబ్ ఛానల్ యూట్యూబ్ ఛానల్ అన్నప్పుడు రెస్పాన్సిబిలిటీ మొత్తం నీది. అమ్మాయిని అయ్యుండి టూ మంత్స్ నేను యూట్యూబ్లో విల్లాలో ఉన్నా, ఒక్కరోజు నేను ఫుడ్ ప్రాపర్గా తినలేదు.
So hello guys, welcome back to our channel D J Karthik Smiley forty six. So ఇవాళ వీడియో ఏంటంటే E nine six media Santosh మళ్ళీ నా గురించి ఒక వీడియో వేసిండు, ఎలిగేషన్ చేస్తుండు, జనాల ముంగట దేవుడు అయిపోదాం అనుకుంటుండు, మస్తు ఎలిగేషన్స్ చేస్తుండు, ఏదో నన్ను డిఫేమ్ చేద్దామని చెప్పి ట్రై చేస్తుండు. అన్నీ నాకు అర్థమవుతున్నాయి. సో జనాలు కూడా ఎంతమంది ఎన్ని తిడుతురో అన్నీ కూడా కామెంట్లు చదివినా, ప్రతి దానికి కూడా రియాక్షన్స్ ఇచ్చినా, ప్రతిది కూడా నాకు చాలా ఫీల్ అనిపించింది కామెంట్లలో అన్ని చేసి మాటలు ఆయన తిడుతుంటే. సో ఎందుకు అనే దానికి వస్తే అయితే, సో ఫస్ట్ వచ్చింది నా దగ్గరికి ఆయననే, నేను ఆయన దగ్గరికి పోలేను. లీగల్గా పోదాం ఇల్లీగల్గా పోదాం అని కూడా నేను ఏం ప్లాన్ చేయలేను, ఏం చేయలేను. కాంట్రవర్సీ నా మీద వీడియో చేస్తున్నా, నేను ఆయన మీద చేస్తున్నా, దాంట్లో తప్పేముంది? డైరెక్ట్ నా ముఖం మీద వచ్చి నన్ను వీడియో చేసింది కావాలంటే, డైరెక్ట్ నా మీదకి వచ్చి వీడియో చేసింది. ఆయన ఏం చేసిండు, పిఎస్లో పోయి కంప్లైంట్ అంటుండు, అది అంటుండు. మేము రెడీ, మేమేం తక్కువ కాదు, ఆ పోలీస్ స్టేషన్కి మేమేం భయపడుతున్నామా? మేమేం భయపడతలేం, ఎందుకంటే మేము తప్పు చేయలేము. తప్పు ఒక టైంలో చేసినాం, మూడు నాలుగు నెలల కింద చేసినాం, దాన్ని కూడా మేము జనాలని సారీ కాదు, వాళ్ళ కాలు మొక్కుమన్నా మేము మొక్కుతాం. మరి నువ్వేం చేసినావు భయ్యా? ఒక దగ్గర నలభై వేలు తీసుకుంటావు, ఒకళ్ళకేమో ఆఫీస్లో పెట్టి ఫుడ్ పెట్టవు, ఒకళ్ళకేమో జీతాలు ఇస్తా అని జీతాలు ఇయ్యవు. ఆడోళ్ళని ఒక్క ఆడోళ్ళని ఇంట్లోకి వెళ్ళి ఇంట్లో ఏదో చెప్పుకొని మేము పూట పూట కడతామమ్మా మీది, మీరు ఇంట్లోనే ఉండురు అని చెప్పి వాళ్ళ ఇంట్లో పెట్టి వాళ్ళు వస్తే వాళ్ళకి జీతం ఇయ్యలేవు నువ్వు. మరి నువ్వు ఎక్కడ E nine six media Santosh అని చెప్పి నేను అడుగుతా.
నాకు ఆన్సర్ ఇయ్యి. నువ్వు సంతోష్ కాదన్నా, నువ్వు ఏదైనా మంచి పేరు పెట్టుకో, ఆడోళ్ళ పేరు. నువ్వు కూడా ఆడోనికి తయారుగా కావాలంటే విన్నావా? నువ్వు నా దగ్గరకు వచ్చి అది చేస్తా ఇది చేస్తా అంటే నా దగ్గర నీ బాధ్యతలు చాలా మంది ఉన్నారు. మరి మళ్ళీ నేను చేయాలనుకుంటే అలా వెళ్ళిపోతా మరి నీ లెక్కనే నేను కూడా ఓపెన్ ఛాలెంజ్ అని చెప్పి నువ్వు అన్నావు, నేను ఎవరిని తీసుకొని వస్తా అది చేస్తా అని చెప్పి ఫస్ట్ వీడియోలో నేను మాట్లాడలే. మాట్లాడినా ఏమన్నా నువ్వు నన్ను డిఫేమ్ చేయి, చలో నీ బాధితులు ఎవరైనా వస్తే మరి నా దగ్గరకు వస్తారు అని చెప్పి మాట్లాడినా. ఫస్ట్ నువ్వు ఏమన్నావు, చలో నా బాధితులు అదే ఇదిగా అని చెప్పి నువ్వు అన్నావు కదా. సో నువ్వు అన్నావో లేదో నీ వీడియో నీకే చూపిస్తా. సో గైస్ ఇది చూడండి, చూడండి గైస్ వినండి.
పర్సనల్ వెళ్ళాలంటే చాలా ఉంటాయి. ఒకరి పర్సనల్ కూడా వెళ్ళాలంటే నా పర్సనల్ I'm ready. నువ్వు
తీసిన దాంట్లో తప్పేముంది, తీసి బయట పెట్టినా నీ బండారం మొత్తం అయితే నేను. ఇంకా ఉన్నారు మరి, ఒకళ్ళు వస్తారు, ఇప్పుడు కూడా ఒకళ్ళు వస్తారు మరి, అది కూడా ఉంటుంది నీకు. ఈ దీంతో ఆపుకుంటా దీంతో కంప్లీట్ అని అంటే కూడా ఓకే. సో నేను వేసిన తర్వాత నాకు మళ్ళా మళ్ళీ ఒక వీడియో వేసి కాంట్రవర్సీ చేసి అది చేస్తా ఇది చేస్తా అంటే మళ్ళీ నేను చేయాల్సి వస్తుంది. మళ్ళీ వస్తూనే ఉంటారు భయ్యా నువ్వు నాతోని పెట్టుకోకు అని చెప్పి. ఆ సెకండ్ వీడియో నీ మీద నేను సంపాదించాలి, నేను నీ లెక్క కాదు భయ్యా, నీ మీద నేను సంపాదించాలంటే డైలీ పది వీడియోలు వేస్తా. మందిని ముంచి నేను పైసలు సంపాదించుకోను, కష్టపడి సంపాదించుకుంటా. అర్థమవుతుందా? తెలిసి తెలియక తప్పులు ఎవరైనా చేస్తారు, దాంట్లో కొన్ని నేను అనుకుంటున్నా. అర్థమవుతుందా సంతోష్ భాయ్? తప్పు చేసిన దానికి నేను ఏదైనా సిద్ధం. కాలు మొక్కు అంటే కాలు మొక్కుతా, ఏళ్ళు మొక్కమంటే ఏళ్ళు మొక్కుతా. తప్పు చేసిన మరి నా కాలు మొక్కుతా, నన్ను డిఫేమ్ చేయడానికి వచ్చినాను. ఇంకొకటి ఏంటంటే గైస్, ఈయన నా మీద ఎన్నెన్ని ఎలిగేషన్స్ వేసిండో ప్రతిది కూడా నేను చూపిస్తా చూడండి గైస్. ఎట్లా అంటాను నన్ను చూడండి.
నా పేరు డీజే కార్తిక్ అని ఇప్పటివరకు నిలబడ్డ ఇండిపెండెంట్ ఆర్టిస్టే, అర్థమవుతుందా? వస్తా నీ ఆర్టిస్టు నీ కథలు వస్తా.
ఎక్కడికి వస్తావు భయ్యా? నేను ఇండిపెండెంట్ ఆర్టిస్ట్ అని చెప్పి ఎప్పుడో పర్మిషన్ తెచ్చుకున్నా దేవుని దగ్గర నుంచి, అర్థమవుతుందా? నువ్వు కాదు వస్తా వస్తా అంటే నేను వస్తే నువ్వు తట్టుకోలేవు. నువ్వు అన్నావు కదా నువ్వు తట్టుకోలేవు అని చెప్పి, నేను వస్తే నువ్వు తట్టుకోలేవు, నాతోనే పెట్టుకోకు, నాతోనే పెట్టుకుంటే ఎట్లుంటుందో మరి చూపిస్తా మరి నీకు కూడా మరి. నా ఎంప్లాయీస్కి ఫోన్ చేసి అసలు నాకు చెప్తున్నావు కదా, నాకు ఎవరితో అవసరం లేదు, నీతో నాకు అవసరం, అర్థమవుతుందా? నేను ఎవరికి ఫోన్ చేసి అది చేస్తున్నా ఇది ఎందుకు నైనా, ఎందుకు వేస్ట్ ఉట్టి పుణ్యానికి నలభై వేలు కొంత దగ్గర నుంచి దెంగినావు, ఆంది ఎవిడెన్స్ కావాలంటున్నావు, ఆ చేతిలోకి వెళ్ళి పైసలు తీసుకుంటావు పైన, చేతిలోకి వెళ్ళి పైసలు తీసుకుంటే ఎవిడెన్స్ ఉంటుందా? అరే అన్న నీ మనసాక్షి మీద ఒట్టేసి ఒట్టేసుకొని చెప్పుకో అన్న, నలభై వేలు దెంగినో లేదో ఒక దగ్గర నుంచి ఫస్ట్ మనసాక్షి మీద ఒట్టేసుకో. నీకు మానవత్వం న్యాయం ఏమని అనిపిస్తే ఫస్ట్ దానికి పైసలు ఇయ్యను you know. మళ్ళీ వానితో కూడా మాట్లాడమంటే రేపు పొద్దున్నే పోయి మాట్లాడతా. మరి వాడు ఎవిడెన్స్ అడుగుతున్నావా? అరే బాబు నువ్వు ఎవిడెన్స్ అంటే బయట పెట్టరా బాబు ఆయన అంట అని చెప్పి మొత్తం అడిగి నీ బండారమే బయట పెడతా. మరి వద్దు నా తను పెట్టుకోకు. ఇప్పుడు కూడా అడుగుతున్నా, మరి ఎవిడెన్స్ ఉంటే గిట్ట బుక్ అయిపోతా, నాకు తెలుసు నాకు తెలియదు ఇంకా ఎవిడెన్స్ ఉందో లేదో నాకు తెలియదు, కానీ ఎవిడెన్స్ ఉన్నదా అంటే గలీజ్గా బుక్ అయిపోతా. మరి పార్ట్ పార్ట్ త్రీ అయిపోతుంది మరి ఈ వీడియో.
నీ ఇష్టం. ఇంకొకటి ఏంది, యాభై వేలు ఇచ్చి నేను ఇంటర్వ్యూ చేస్తున్నా. అరే భయ్ నువ్వే అన్నావా వైజాగ్కి ఫ్లైట్ బస్ టికెట్ పైసలు వేస్తా పిలిపి వైజాగ్ నుంచి అన్నావు కదా భయ్యా. నువ్వు వేసినా వేయకపోయినా వాళ్ళ ఉన్న బాధతోని బరాబర్ వచ్చారు. ఇంకొకటి నేను యాభై వేలు ఇస్తున్నావు అందరికి ఇంటర్వ్యూలు చేస్తున్నావు కూర్చోబెట్టానంటే నా దగ్గర రూపాయలు లేవా నువ్వే మాట్లాడినావు నాయన, మర్చిపోతున్నా ఏంది. ఇక్కడ వేస్తా గాయస్ చూసుకోరి ఈయన వీడియో. రూపాయలు లేవని మాట్లాడిందే ఈయన పైలవాన్ నా గురించి. రూపాయలు లేవని మాట్లాడి యాభై వేలు యాభై వేలు యాభై వేలు ఉంటే అరే బాబు నాకు ఎన్ని అప్పులు ఉన్నాయి నీకు తెలిస్తే చచ్చిపోతావురా బాబు నువ్వు. అరే బాబు నాకు పదిహేను లక్షలు అప్పు ఉందిరా నాయన, పదిహేను లక్షలు పదిహేను లక్షల రూపాయలు యాభై వేల రూపాయలు నేను ఇస్తే ఆ ఇంటర్వ్యూలో కూర్చోబెట్టుకుంటానా? నీకు నీ అవకాశం లేని దాని గురించా? నీ అవకాశం లేని గురించి యాభై వేలు ఇచ్చి కూర్చోబెట్టి నిన్ను ఏదో డిఫేమ్ చేయాలి. అసలు నీకు ఫేమ్ ఉంటే కదరా నేను డిఫేమ్ చేయనీకి. అసలు నువ్వు ఓడో ఓన్ జనాలకి తెలియదు. నువ్వు నువ్వు మాలాంటి ఇన్ఫ్లుయెన్సర్లు, ఇప్పుడు నాలాంటి నేను నాలాంటి అయితే నీకు అసలు లొంగడు కాదు, నీకు ఇయ్యడు కూడా ఇయ్యడు. ఒకటిన్నర సంవత్సరం నుంచి నిన్ను ఎట్లా హింసించినా తిప్పిపించుకున్నా, నా వెనకాల తోక చుట్టూ తిప్పించుకున్నా. గైస్ ఒక్కసారి చూడండి, నాకు ఎప్పుడు మెసేజ్ చేసిండు ఇంటర్వ్యూ గురించి, ఒక్కసారి ఒక్కసారి చూడండి. ఈ దార్కారి మళ్ళీ మాట్లాడతాడు ఇంటర్వ్యూలు నేను అడగలేను చేయలేను అని చెప్పి. లాస్ట్ టూ థౌజండ్ ట్వంటీ త్రీలోనే నన్ను బిచ్చమాడుకున్నావు నువ్వు ఇంటర్వ్యూ నాకు చెప్తున్నావు భయ్యాను. ఇగో ఇది ఈయనదే అనమాట, ఏం స్క్రీన్ షాట్లు కాదు ఏం కాదు. ఇగో E nine six media Santosh చూడరు గైస్, చూడరు. ఈయన పెద్ద పెద్ద మాటలు మాట్లాడతారా, ఇంకా యాక్సెప్ట్ కూడా చేయలే. ఒకసారి డేట్ జూమ్ చేయి, టూ థౌజండ్ ట్వంటీ త్రీలా చూసుకోరు గైస్. అప్పట్లో నువ్వు నాకు మెసేజ్ చేసినావు ఇంటర్వ్యూ కావాలి కావాలి అని చెప్పి, నిన్ను ఏం చేసినా అప్పటి నుంచి ఇప్పటి వరకే ఇయ్యలేను నీకు. అదే కక్ష నాకు తెలుసు భయ్యా. నీయో నువ్వు ఎట్లా డిఫేమ్ చేద్దాం అనుకున్నా ఇది కార్తీక్ ఇది. ఇప్పుడైతే నువ్వు అన్నావు వైజాగ్లోకి వెళ్ళైతే పిలిపి గిలిపి అన్నావు కదా, వైజాగ్లోకి వెళ్ళి కూడా పిలిపించిన, నీ గురించే పిలిపించిన. లాస్ట్ వీడియో ఇది ఇక నీకు మళ్ళా నువ్వు అది చేస్తావు ఇది చేస్తావు అంటే ఇక నీకు నేను కూడా ఇయ్యనీకి రెడీ, కుల్లా చెప్తున్నా, open challenge Santosh ready. So వైజాగ్లోకి వెళ్ళి కూడా పిలిపించిన ఎవరిని, ఒక ఆడపిల్ల ఎప్పుడు కూడా అబద్ధం ఆడదు, ఎందుకంటే ఆడపిల్ల ప్రతిదీ నిజమే మాట్లాడుతుంది. ఈయనకి యాంకర్లు ఫోన్ చేసి మెల్ల డిఫేమ్ చేద్దామని చెప్పి మాట్లాడుతురంట. నాకు నా నంబర్ ఉండేదే నలుగురు దగ్గర, నా నంబరు నా నంబర్ నలుగురు దగ్గర ఉంటుంది. ఒకటి ఈ నైన్ సిక్స్ మీడియా సంతోష్, ఇద్దరు మా తమ్ముళ్ళ దగ్గర. నాకు నలుగురు యాంకర్లు ఫోన్ చేసారు. నలుగురు ఫోన్ చేసి ఏమంటారు తెలుసా, ఇంటర్వ్యూ ఇస్తామని చెప్పి. అంటే వీళ్ళతో కూడా డిఫేమ్ చేపిద్దామని చెప్పి నా మీద ప్లాన్ వేస్తుండు, తర్వాత ఈయన మీద ప్లాన్ వేస్తుండు. నువ్వు ఏమన్నా చెయ్యి, కానీ నేను నేను చేస్తే మళ్ళీ నువ్వు తట్టుకోలేవు, అదే చెప్తున్నా నీకు నేను. సో అమ్మా నీ పేర్రా?
స్వాతి అన్న.
నీకు ఎంత అయితే E nine six media Santosh అన్న నీకు ఏమేం చేసిండు?
యూట్యూబ్ ఛానల్ అని చెప్పి పిలిపించిండు. ఫస్ట్లో చాలా మాట్లాడిండు. ఒక యూట్యూబ్ ఒక ట్రయల్ వీడియో కూడా తీసుకున్నాడు. ఓకే మీరు నువ్వు పండులాగా ఉన్నావు, అజ్జు పండులాగా సెట్ అవుతావు అని అన్నాడు.
ఇంకో వీడియో
దానికి నేను ఓకే అన్న తర్వాత వేణు వేణుని పిలిపించిండు. వేణుకి ఫస్ట్ నా ముందర ఏదైనా ఉంటే నాకు చెప్పాలి, నీ రెస్పాన్సిబిలిటీ కాబట్టి నాకు చెప్పాలి. నాకు చెప్పకుండా వేణుకి డ్రెస్సింగ్ స్టైల్ మార్చుకోవాలి అని అంటే నువ్వు నాకు చెప్పు, నీకేమన్నా ఉంటే నాకు చెప్పాలి కదా, నేను చేంజ్ చేసుకుంటానా చేంజ్ చేసుకున్నా అది సెకండరీ. నువ్వు చెప్పలేదు, చెప్పకుండా వేణుకి చెప్పినావు. వేణుకి చెప్పి వేణుకి చెప్తే ఏం లాభం, నాకు చెప్పాలి కదా నువ్వు. నువ్వు నాకు చెప్పకుండా వేణుకి చెప్పినావు. నెక్స్ట్ ఏంటి అంటే శాలరీ ఇస్తా అని చెప్పినావు, శాలరీ ఇవ్వలేదు. మంత్కి ట్వంటీ ఫైవ్ వీడియోస్ అన్నావు, ట్వంటీ ఫైవ్ వీడియోస్ మేము ఇచ్చినాం, కరెక్ట్ ట్వంటీ ఫైవ్ వీడియోస్ మేము ఇచ్చినాం. నువ్వు కెమెరాలు పంపించినా పంపించకపోయినా మేము ఫోన్లో షూట్ చేసుకొని మరి మేము వీడియోస్ ఇచ్చినాం. కానీ నువ్వు నాకు శాలరీ ఇస్తా అని చెప్పి శాలరీ ఇవ్వలేవు. శాలరీ ట్వెల్వ్ థౌసండ్ ఇస్తా అని చెప్పిండు. వన్ రూపీ కూడా, సింగిల్ వన్ రూపీ కూడా నువ్వు ఇవ్వలేదు. యూట్యూబ్ ఛానల్ యూట్యూబ్ ఛానల్ అన్నప్పుడు రెస్పాన్సిబిలిటీ మొత్తం నీది, రెస్పాన్సిబిలిటీ అన్నప్పుడు నీది, నువ్వు పెట్టుకోవాలి. ఒక్క రెస్పాన్సిబిలిటీ కూడా నువ్వు తీసుకోలేదు. బోల్డ్ కంటెంట్ బోల్డ్ కంటెంట్ విషయంకి వచ్చేసరికి నువ్వు ఈ బోల్డ్ కంటెంట్ చేస్తేనే మనం పిక్ అవుతాము అనే విషయం నువ్వు చెప్పినావు. తొందరగా పైకి వస్తారని చెప్పిందే సంతోష్ అన్న.
సరే ఒక్క వీడియో చూద్దాం, ఒక్క వీడియోనే చూపి బాయ్ బోల్డ్. ఈమె ఉన్నది వీడియో చూపి, ఈమె ఉన్న వీడియో ఒక్కటేనే చూపి, వాళ్ళు నమ్మాలా ఫస్ట్, మనం కాదు.
అవును, నీకు అంత నమ్మకం ఉంది కదా, నాతోటి ఫిజికల్ కలువు.
సో ఈ ఇగో ఈముందా ఈముందా ఇంకో ఇక్కడ కూర్చొని చూడండి.
బోల్డ్ వీడియోస్ అన్నప్పుడు ఆ ఆ కంటెంట్ చెప్పిన రోజు అయితే ఆ వీడియో కోసం నేనైతే ఒక డే మొత్తం ఏడ్చిన ఆ వీడియో చేయనని చెప్పేసి. కానీ ఎలాగో అలా వేణుకు ఫోన్ చేసి ఆయనని బతిమలాడి మరి నాకు ఆ వీడియో తీపిచ్చిండు ఆ రోజు. ఇప్పుడు ఆ వీడియో వల్ల నాకు ఇంట్లో కూడా చాలా ప్రాబ్లం అవుతుంది, అది ఆయనకు అర్థం కావట్లేదు. ఇప్పుడు ఏంటో ఏదేదో మాట్లాడుతున్నాడు. శాలరీ ఇస్తాను, శాలరీ ఇవ్వలేదు, ఓకే ఆ సెకండరీ. ఒక అమ్మాయిని అయ్యుండి టూ మంత్స్ నేను యూట్యూబ్లో విల్లాలో ఉన్నా, ఒక్కరోజు నేను ఫుడ్ ప్రాపర్గా తినలేదు.
అన్న ఫస్ట్ ఆఫ్ ఆల్ నీ ఫ్యామిలీని తీసుకొచ్చినందుకు సారీ. నేను సారీ కూడా చెప్పదలుచుకోవట్లే, ఎందుకంటే ఆ రోజు ఆ సిచ్యువేషన్లో మా వదినకు అట్లా అయింది, మీ వైఫ్కి అయితే ఇట్లనే చూస్తావా అని జస్ట్ అట్లా అన్న. అట్లా అయితే మరి కింద కామెంట్స్ అయితే నీకు వస్తాయి కదా, ఏమన్నా నేను తప్పుగా మాట్లాడుతుంటే జనాలే చూస్తారు కదా, జనాలే నీకు పాయింట్అవుట్ చేస్తారు. ఆ రోజు అయితే తప్పు కాదు కాబట్టి జనాలు అయితే మీ వైఫ్ గురించి అయితే ఒక్క పాయింట్ కూడా తీయలేదు. నేను మాట్లాడింది అయితే తప్పు కాదు. ఒకవేళ నువ్వు తప్పు అనుకుంటే మాత్రం సారీ. ఆ రోజు మా వదినకు ఆ సిచ్యువేషన్లో నువ్వు ఒక మాట అన్నావు కాబట్టి నేను మీ వైఫ్ పేరు అయితే తీయవలసి వచ్చింది, లేకపోతే నేను మీ వైఫ్ పేరు తీయాల్సిన అవసరం నాకు లేనే లేదు. నువ్వు మీకు నువ్వు మాకు పెట్టిన కష్టాలు ఎట్లా తెలుసా, నరకం చూసినావు.
వీళ్ళ ఫ్యామిలీలో ఏమకి సిచ్యువేషన్స్, నా ఫ్యామిలీ నాకు సిచ్యువేషన్స్, ఎంతో కష్టపడి నీ కాడ వీడియోస్ చేసి మేము మూవ్ ఆన్ కావాలనుకున్నాం. కానీ లాస్ట్కి నీ కాడికి వస్తే మాత్రం డౌన్ అవుతామని అస్సలు అనుకోలేదు. నీ కాడికి వచ్చినందుకైతే మేము ఏదో పొజిషన్లో ఉంటామని నేను అనుకున్నా, కానీ నిన్ను నమ్మొచ్చినందుకు ముందు స్థాయి ముందుకు పోతాం అనుకున్నా, కానీ యాడున్నోళ్ళు ఆడనే ఆగిపోతామని అస్సలు ఎక్స్పెక్ట్ కూడా చేయలేదు అన్న. మెయిన్ పాయింట్ ఏంటంటే ఆయనే అన్నాడు మన వీడియోలో ఏంటంటే, నువ్వు మీడియా ఛానల్స్ పోయి ఇంటర్వ్యూ చేయొచ్చు కదా, లేకపోతే పిఎస్ పోయి కంప్లీట్ చేయొచ్చు అన్నాడు. పిఎస్ పోతే వాళ్ళు వాళ్ళ రియాక్షన్స్ ఎట్లుంటాయో నాకు తెలియదు. మీడియా ఛానల్స్ పోతా అంటావా, మీడియా ఛానల్స్ పోతే నేనే నెగిటివ్ అయితే ఆయన పాజిటివ్ అవుతాడని నేను పోలేదు. ఏంటంటే యూట్యూబర్స్ కాడికి పోతా అంటే మెయిన్ పాయింట్ అంటే ఈ ఈ జనరేషన్లో యూత్ మాత్రం యూట్యూబ్ వీడియోస్ చూస్తారు కాబట్టి నేను యూట్యూబ్ కాడికి పోతే నాకు జరిగిన తప్పు పక్కలకు కూడా జరగొద్దని అయితే నేను మీ కాడికి వచ్చేది వీడియో ఇవ్వాల్సి వస్తుంది అంతే.
అన్న నేనైతే ఫస్ట్ ఒకటి చెప్పాలనుకుంటున్నా, సంతోష్ అన్న నీకే చెప్తున్నా, ఒక ఆడపిల్లని అయ్యుండి చెప్తున్నా, అది అబ్బాయిలు చెప్తే ఏమో నాకు తెలియదు కానీ ఒక ఆడపిల్లని అయ్యుండి చెప్తున్నా, మమ్మల్ని మోసం చేసినట్టయితే ఇంకొకరిని మోసం చేయకన్నా, చాలా సీరియస్గా చెప్తున్నా. నేను పడ్డ బాధ ఇంకొక అమ్మాయి అస్సలు పడకూడదన్న. నీ విషయంలో మాత్రం యూట్యూబ్ యూట్యూబ్ అని చెప్పి పిలిపించినావు, కానీ ఏ రెస్పాన్స్ ఒక్క రెస్పాన్సిబిలిటీ కూడా నువ్వు తీసుకోలేదు. అలాంటిది యూట్యూబ్ ఛానల్ ఎందుకు పెట్టినావో కూడా నాకు అర్థం కాలేదు. నువ్వు అసలు మనిషివా కాదా అనేది కూడా నాకు అస్సలు ఇప్పటికి కూడా అర్థమైతే లేదు. సీరియస్లీ చెప్తున్నా, ఎంత కోపం ఉన్నా సరే ఆడపిల్లని దిగమింగుకొని ఉంటున్నా అన్న నేను ఈరోజు ఇక్కడ. నీ వల్ల నేను నా ఫ్యామిలీని ఒప్పించుకొని మరీ యూట్యూబ్ ఛానల్ అని చెప్పుకొని నా బతుకుదెరువు కోసం నేను వచ్చిన, కానీ చాలా అంటే చాలా మోసం చేసా అన్న. ఒక ఆడపిల్లని మోసం చేయడం అసలు కరెక్ట్ కాదన్న, గుర్తుపెట్టుకో. ఎవరైనా సరే ఇలాంటి వాళ్ళని నమ్మి ఇట్లాంటి వాళ్ళని నమ్మి అయితే అసలు ముందు పోకండి. ముందుకు పోతే మాత్రం జీవితాలు మాత్రం చాలా ఆగం చేసుకుంటారు మీరు. నేనైతే పబ్లిక్ ఇది ఒకటే చెప్తున్నా.
ఆయన అంటే నాకంటే పైసలు ఇచ్చిందంట అన్న, పైసలు ఇచ్చినా ఇక్కడ ప్రూఫ్స్ ఉన్నాయి అది ఇది అన్నావు కదా. అందులో ఒకటి మెయిన్ పాయింట్ ఏంటంటే నువ్వు చేతికి కూడా హ్యాండ్ క్యాష్ ఇస్తున్నావు, ఇచ్చినాను హ్యాండ్ క్యాష్ చేతికి ఒక్క రూపాయి ఇవ్వలేదు. నువ్వు నాకు కొట్టిన ఫోన్పేలో మాత్రం two thousand, only two thousand. మిగతా అమౌంట్ అంటావా అది నీ పర్సనల్ ఖర్చులు. ఏంది రూమ్లోకి అవి కావాలి ఇవి కావాలని తెప్పించుకున్నావు, అవి నీ వస్తువులు నీకు పైసలు కొట్టించుకొని నాకు కొట్టించి నువ్వు తెప్పించుకున్నావు. ఆ ప్రూఫ్స్ తీపిచ్చి నేనే నాకు నాకు కొట్టినా అని నువ్వు చూపించడం అసలు కరెక్ట్ గానే కాదు. నువ్వు ఎంతసేపు ఉన్నా కానీ నువ్వు నాకు పైసలు కొట్టినా కదా ఆ పైసలు వీనికే ఇచ్చినా అని పోర్ట్రే చేయాలనుకుంటున్నావు. నువ్వు పోర్ట్రే చేసిన బొచ్చువి ఫరక్ పడదు.
ఇప్పుడు మళ్ళీ ఈ వీడియో చూసిన తర్వాత మళ్ళీ ఎలిగేషన్స్ వేసి మళ్ళీ నా మీద వీడియో చేస్తా అంటే మళ్ళీ నలభై వేల బాధ్యత ఉంది. ప్రూఫ్లతో డైరెక్ట్ పెడతా, మరి బయట ప్రూఫ్లతో పెడతా. తర్వాత నేను ఏమేమి చేయాలో అన్నీ చేస్తా. మళ్ళీ నువ్వు లీగల్గా పోదామంటే కూడా నేను కూడా లీగల్గా వెళ్ళిపోతా. మరి పోలీస్ స్టేషన్ పోయి నేను కూడా కంప్లైంట్ ఇస్తా. సో నువ్వు కూడా కంప్లైంట్ ఇ. సరే మాట్లాడదాం, ఆడ ఓపెన్ ఛాలెంజ్గా మాట్లాడుకుందాం. సో ఇప్పటికీ నేను లాస్ట్ ఒకటే మాట చెప్పాలనుకుంటున్నా. సో నేను నీ మీద నేనేం ఎలిగేషన్స్ చేయలేను, నీ గురించి నేను టాపిక్ డిస్కస్ చేయాలని కూడా నాకు ఇంట్రెస్ట్ లేదు. ఇక ఇప్పటి నుంచి నేను ఎలిగేషన్స్ కూడా వెయ్యను. ఇంకొకటి గుర్తుపెట్టుకో, నీకు భయపడి నేను వెయ్యను అని చెప్తలేను. నువ్వు నా మీద ఇంకో వీడియో వేస్తే బరాబర్ నీకు ఇంకో వీడియో రాడ్ దిగుతుంది. కానీ నా మీద నువ్వు వేయకపోతేనే నువ్వు మంచిగా ఉంటావు, లేకపోతే నేను కూడా మంచిగా ఉంటా.